ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన దగ్గర నుండి అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ బీజేపీతో పొత్తు కూడా పెట్టుకొని ఉన్నారు కాబట్టి ఈ ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి కంప్లీట్గా యథేచ్ఛగా ఉల్లంఘనలు జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని ప్రతి నిర్ణయం తీసుకుంటూ ఉన్నారు. డీజీపీ మార్పు దగ్గర నుంచి మొదలు పెడితే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉన్నా, అబద్ధాలు చెబుతూ ఉన్నా, ఐవీఆర్ఎస్ కాల్స్ మాట్లాడుతూ ఉన్నా, అవి నిబంధనలకు ఉల్లంఘన అని చెప్పినా ఏదో తూతు మంత్రంగా ఒక నోటీస్ ఇచ్చి వివరణ అని చెప్పి అడిగారు. అది కూడా ఒకసారేమో కానీ తర్వాత ఎక్కడే కూడా వాటికి అడ్డుకట్ట కూడా వేయలేదు. వాళ్ళ మాటలకు కానీ, తప్పుడు ప్రచారానికి కానీ, ప్రజలను భయాందోళనకు గురి చేసే విషయాలు కానీ ఎక్కడే కూడా. సో ఆ కుట్రలు, ఆ కుతంత్రాలు జగన్ను టార్గెట్గా చేసుకొని ఈ ఇలా జరిగినటువంటి కుట్రలు కుతంత్రాలు పోలింగ్ డే వచ్చేసరికి పతాక స్థాయికి చేరుకున్నాయి. ఏ స్థాయిలో అంటే జగన్మోహన్ రెడ్డి గారికి డ్యామ్ షూర్ వన్ సైడ్ ఉంటుంది అన్న ఓటు బ్యాంకును పోలింగ్ కేంద్రాల దగ్గరకు రావాలి అంటేనే భయపడే పరిస్థితిని ఖచ్చితంగా కల్పించారు. నో డౌట్, ఖచ్చితంగా కల్పించారు. జగన్ ప్రధాన ఓటు బ్యాంక్ ఏంటి ఎక్కువగా పడేది? మహిళలు, వృద్ధులు, సీనియర్ సిటిజన్లు, మహిళలు. పోలింగ్ బూతుల దగ్గర కనుక ఒకవేళ ఫ్రీగా ప్రశాంతంగా ఉంది అంటే వాళ్ళు ఓటు వేయగలుగుతారు. లేదు అక్కడ గంటలు గంటలు టైం పడుతుందన్న, ఫర్ ఎగ్జాంపుల్ మా ఊరే తీసుకుందాం, పన్నెండు వందల ఇరవై ఓట్లు ఉంటే మహా అంటే తొమ్మిది వందల యాభై వెయ్యి ఓట్ల కంటే ఎక్కువ పోల్ అవ్వని పరిస్థితుల్లో కూడా ఉదయం ఏడు గంటల దగ్గర నుంచి రాత్రి ఏడు ఎనిమిదికి కూడా అయిపోలే. అది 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 కావాలని ఎందుకు డిలే చేస్తున్నారో తెలియదు, ఏదో రీజన్ చెప్తారు, డిలే చేసి ఈ మహిళలు అనేది మూడు నాలుగు సార్లు పోయి తిరిగి వచ్చి వద్దురా బాబు ఆ ఓటుగానే ఏమేస్తామంటున్నారు. అరే మేడం మా ఊరు పోలింగ్ కేంద్రం దగ్గర అట్లా అనుకుంటే యాడ చూసినా ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నా కూడా అదే పరిస్థితి. ఎందుకలా అవేం ఏర్పాట్లు? విశాఖపట్నంలో అర్ధరాత్రి రాత్రి లెవెన్ థర్టీకి నాకు ఒక ఫోటో వచ్చింది, అన్నా స్టిల్ క్యూ లైన్లో ఉన్నామని. లెవెన్ ఫార్టీ ఫైవ్ పన్నెండు దాటిన తర్వాత కూడా విశాఖపట్నంలో చాలా కేంద్రాలు అర్ధరాత్రి వరకు క్యూ లైన్లో ఉన్నారు. అర్ధరాత్రి తర్వాత కూడా కొనసాగింది. చాలా చోట్ల కూడా ఇదే పరిస్థితి, చాలా చోట్ల కూడా ఇదే పరిస్థితి. ఎందుకలా? ఏంది ఈ ఏర్పాట్లు ఏర్పాట్లు చేయడం ఏంటి? సక్రమంగా ఎందుకు ఏర్పాట్లు చేయలేదు? ఒక్కో దగ్గర ఒకటే బూతులాగా ఎందుకు పెట్టారు? ఎందుకు ఇంకా సిబ్బంది ఉన్న ఉన్నారు కదా, లక్ష ముప్పై వేల మంది పైగా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఉండేవాళ్ళు కదా, వాళ్ళని ఎందుకు యూటిలైజ్ చేసుకోలేదు? మరిన్ని ఏర్పాట్లు ఎందుకు చేయలేదు? ఎందుకు ఈ మహిళలు, వృద్ధులు పోలింగ్ దగ్గరికి రావాలంటే భయపడే పరిస్థితిని కల్పించారు? కొన్ని దగ్గర వాళ్ళకి సపరేట్ క్యూ లైన్లు కూడా ఎందుకు ఏర్పాటు చేయలేదు? అవును, ఎందుకు ఏర్పాటు చేయలేదు? ప్రతిదీ రీజన్ చెప్పాల్సిందేగా. రాత్రి పొద్దుపోయిన తర్వాత, అర్ధరాత్రి తర్వాత అవి కొనసాగడం ఎందుకు? కొన్ని ఏర్పాట్లు ఎక్కువ చేసి ఉండొచ్చు కదా.
వరుసగా పనిచేస్తున్న మా ఊర్లో పని మధ్యాహ్నం రెండు గంటలైనా కనుక ఎన్ని ఓట్లు పోలాయి అంటే ఇప్పటికి నాలుగు వందల ఎనభై పోలాయి అంటున్నారు. ఇంకా అప్పటికి ఎంతమంది క్యూ లైన్లో ఉన్నారు? ఏమన్నా అర్థం పర్థం ఉందా? అడిగితే పిచ్చి పిచ్చి రీజన్స్. మళ్ళీ అక్కడ ఏమి అల్లర్లు రచ్చ చేయొద్దు. కావాలని ఒక కుట్ర నాకైతే స్పష్టంగా కనిపిస్తుంది. ఇది జగన్ టార్గెట్ కానీ ఈ కుట్ర స్పష్టంగా అమలు చేశారని అయితే నేను ఘంటాపథంగా చెప్పగలను.